సో రెక్టాంగిల్ సంబంధించి ఏమంటారు, పొడవు వెడల్పు మధ్య నిష్పత్తి ఏమవుతుంది, ఇలా కూడా అడుగుతున్నారు. సో కాబట్టి దీనిపైన కూడా మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. ప్రాఫిట్ లాభము, లాస్ నష్టము. సో లాభం నష్టం నుంచి హండ్రెడ్ పర్సెంట్ క్వశ్చన్ పేపర్లో ఈ క్వశ్చన్ లేకుండా నాకు తెలిసి క్వశ్చన్ పేపర్ అయితే ఉండకపో ఉండొచ్చు. సో కాబట్టి మనం చాలా జాగ్రత్తగా వీటికి సంబంధించి ఫార్ములాస్ అవి రివైజ్ చేసుకుంటూ అవి చూసుకోవాల్సి ఉంటుంది మనం. దీంతోపాటు వడ్డీ, సింపుల్ ఇంట్రెస్ట్, సో సాధారణ వడ్డీ, తర్వాత కాంపౌండ్ ఇంట్రెస్ట్ చక్ర వడ్డీ. ఇక్కడ చక్ర వడ్డీకి సంబంధించి అర్ధ సంవత్సరానికి లెక్క కట్టేటప్పుడు కొంచెం ఎన్ అనేది నెంబర్ ఆఫ్ టర్మ్స్ అనేది కొంచెం జాగ్రత్తగా చూసి వేసుకోవాలి. సో దాని తర్వాత డిస్కౌంట్, రిబేటు, లేకపోతే జిఎస్టీకి సంబంధించి కూడా ఇప్పుడు మన కొత్త క్వశ్చన్స్ ఇస్తున్నారు. అంటే ఒక వస్తువు కొన్న వేళ ఎంతో కొంత ఉంటుంది. సో దానికి ఎంతో కొంత పర్సెంట్ జిఎస్టీ యాడ్ చేసిన తర్వాత మనం అమ్మిన వేల ఎంత అవుతుంది అని అడుగుతున్నారు. అంటే ఆ జిఎస్టీ పర్సెంట్ ఎంత ఉందో దాని పర్సెంట్ ఇచ్చిన వాల్యూ విలువలు మనం కనుక్కొని తర్వాత మనం ఆన్సర్ కనుక్కోవాల్సి ఉంటుంది. కాబట్టి ఈ ప్రాఫిట్ లాస్, ఈ వడ్డీ సంబంధించి వీటికి కూడా మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ one or two questions compulsory ఇస్తున్నారు. సో ఒకసారి ఇస్తే లాభ నష్టాల పైన ఒక క్వశ్చన్ ఇస్తున్నారు. దాని తర్వాత డిస్కౌంట్ సంబంధించి కానీ లేకపోతే ఈ చక్ర వడ్డీకి సంబంధించి కానీ వీటి గురించి కూడా ఇస్తున్నారు ఇక్కడ. సో కాబట్టి ఈ టాపిక్ మనం చాలా చాలా ఇంపార్టెంట్గా చూసుకొని మనం రివ్యూ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది మనకి ఇక్కడ. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel A P M S maths teacher. ఈ వీడియోలో ఎస్జిటి మ్యాథ్స్ సిలబస్ ర్యాపిడ్ రివిజన్తో పాటు దాదాపు మన ఛానల్లో ముప్పై క్వశ్చన్ పేపర్స్ దగ్గర మనం గత టెట్ క్వశ్చన్ పేపర్స్ మనం మ్యాథమెటిక్స్ క్వశ్చన్స్ మనం అనలైజ్ చేసి ఉన్నాము. సో ఆ క్వశ్చన్ పేపర్స్లో ఇచ్చిన ఏ ఏ టాపిక్స్ ఇంపార్టెంట్ టాపిక్స్ ఉన్నాయి, ఆ టాపిక్స్ ఎక్కడి నుంచి క్వశ్చన్స్ ఇచ్చారు అన్న వాటిని మనం ఈరోజు మనం చెప్పబోతున్నాము. నా స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మీరు మీ కోచింగ్ సెంటర్లో ప్రిపేర్ అయిన ఆ క్లాస్ చెప్పిన ఆ నోట్బుక్స్ కానీ, లేదా మీరు ఏదైనా పర్టికులర్ మెటీరియల్ ప్రిపేర్ అవుతుంటే ఆ మెటీరియల్ కానీ మీ దగ్గర పెట్టుకోండి. నేను చెప్తున్న ఈ టాపిక్ సంబంధించి మీరు ఆ మెటీరియల్, ఆ మీకు సంబంధించిన నోట్స్ కానీ మీ దగ్గర ఉన్న ఏవైనా సంబంధించి మనం చెప్తున్న టాపిక్ సంబంధించి మీరు చూసుకున్నట్లయితే ఈ క్వశ్చన్తో పాటు ఆ టోటల్ సిలబస్ అంతా మనకు కవర్ అయ్యేలాగా ఈ వీడియో ఉంటుంది. కాబట్టి దయచేసి నా ఈ రిక్వెస్ట్ మీరు పాటిస్తారని ఆశిస్తున్నాను. సో ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ ఎలా ఇస్తున్నారంటే ఫండమెంటల్ ఆపరేషన్స్. మ్యాథమెటిక్స్లో మనకందరికీ తెలుసు ఫోర్ ఫండమెంటల్ ఆపరేషన్స్ ఉంటాయి. ఏమేమి ఉంటాయి? ప్లస్, మైనస్, ఇంటూ, డివిజన్. ఈ ఫోర్ ఫండమెంటల్ ఆపరేషన్స్ నుంచి వాళ్ళు క్వశ్చన్ ఇస్తున్నారు. అవి కూడా ఎలా ఇస్తున్నారంటే వర్కింగ్ ప్రాబ్లమ్స్ ఎలా ఇస్తారంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక టెస్ట్ క్రికెట్ మ్యాచ్లో మొదటి రోజు భారత ఆటగాళ్ళు చేసిన స్కోరు కొంత ఏదో ఒక నెంబర్ ఇస్తారు. రెండవ రోజు మొదటి రోజు కన్నా ఎంతో కొంత ఎక్కువ పరుగులు చేసి ఉంటారు. అయితే రెండవ రోజు చేసిన పరుగులు ఎన్ని అంటారు. అలాంటప్పుడు మనం మొదటి రోజు చేసిన పరుగులను రెండవ రోజు చేసిన పరుగులను కూడాలి. అంటే ఇక్కడ మనకు ప్లస్ ఆపరేషన్ మనం ఏం చేయాలంటే ఇక్కడ అడిషన్ చేయాలి. ఇలా ఇస్తున్నారు వాళ్ళు. సో అలా సబ్ట్రాక్షన్స్ ఇస్తారు, లేదా మల్టిప్లికేషన్ ఇవ్వచ్చు, లేదా డివిజన్ కూడా ఇవ్వచ్చు. సో కాబట్టి మనం ఈ ఫోర్ ఫండమెంటల్ ఆపరేషన్స్ నుంచి మనం కొంచెం అక్కడ మిస్టేక్స్ లేకుండా చేస్తే మనకు ఈ క్వశ్చన్ ఇచ్చినప్పుడు మనకి ఈజీగా ఒక మార్కు మనం సంపాదించుకోవడానికి అవకాశం ఉంది ఇక్కడ. సో దీంతోపాటు ఇంకా ఏమి ఇస్తున్నారంటే ఇక్కడ ఇండియన్ సిస్టమ్, సో భారతీయ సంఖ్యామానము, తర్వాత అంతర్జాతీయ సంఖ్యామానం ఇంటర్నేషనల్ సిస్టమ్ నుంచి కూడా ఇస్తున్నారు. సో దాంతోపాటు ప్లేస్ వాల్యూ, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనం త్రీ హండ్రెడ్ ఫిఫ్టీ సిక్స్ అనే ఒక నెంబర్ తీసుకుంటే ఇక్కడ ఈ నెంబర్లో ఈ సంఖ్యలో త్రీ అనే సంఖ్య యొక్క స్థాన విలువ ఏంటి అడుగుతారు. దాంతోపాటు ఫేస్ వాల్యూ, ముఖ విలువ, అంటే ఏదైనా మనం ఒక నెంబర్ చూడగానే ఆ నెంబర్ చూడగానే మనకు ఏమనిపిస్తుంది, ఆ నెంబర్ నేమ్ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనం ఈ నెంబర్ ఉంది, ఏంటి ఈ నెంబర్ సిక్స్ అంటే సిక్స్ చూడగానే మనకు సిక్స్ వస్తుంది. సో దీన్నే మనం ముఖ విలువ అంటాము, ఫేస్ వాల్యూ అంటాము. సో దీంతోపాటు అసెండింగ్ ఆర్డర్, డిసెండింగ్ ఆర్డర్ కూడా ఇస్తున్నారు. సో అసెండింగ్ ఆర్డర్ అంటే అవరో ఆరోహణ క్రమము, డిసెండింగ్ ఆర్డర్ అంటే అవరోహణ క్రమము. సో అసెండింగ్ ఆర్డర్ అంటే ఇంక్రీజింగ్ ఆర్డర్, పెరిగే క్రమము. సో డిసెండింగ్ ఆర్డర్ అంటే తగ్గే క్రమము. సో అసెండింగ్ ఆర్డర్లో మనం చిన్న నెంబర్ నుంచి పెద్ద నెంబర్గా అరేంజ్ చేస్తాము. అదే డిసెండింగ్ ఆర్డర్లో అయితే పెద్ద నెంబర్ నుంచి చిన్న నెంబర్గా అరేంజ్ చేస్తాం. సో వీటి గురించి కూడా మనకు రెగ్యులర్గా ఇస్తున్నారు. దాంతోపాటు కొన్ని డిజిట్స్ ఇచ్చి, so three or four digits ఇస్తారు. దాని నుంచి మనం పెద్ద నెంబర్ ఏం ఫామ్ చేయాలి, చిన్న నెంబర్ ఎలా ఫామ్ చేస్తామంటారు, లేదా అవి రెండు కూడితే వచ్చే సంఖ్య అడుగుతారు, లేదా అవి రెండు సబ్ట్రాక్షన్ చేస్తే సంఖ్య ఏంటి అడుగుతారు. అంటే వాటి మధ్య భేదము కానీ వాటి మొత్తం కానీ కూడా అడిగే ఛాన్సెస్ ఉంది మనకి ఇక్కడ. దీంతోపాటు రేషనల్ నెంబర్స్ నుంచి మనకు హండ్రెడ్ పర్సెంట్ క్వశ్చన్ అయితే ఇస్తున్నారు. సో ఎలా ఇస్తున్నారు అంటే అడిటివ్ ఇన్వర్స్ ఇస్తున్నారు. సో సారీ అడిటివ్ ఐడెంటిటీ, సంకలన తత్సమాంశం ఇస్తున్నారు. సో దీంతోపాటు అడిటివ్ ఇన్వర్స్, సంకలన విలోమం ఇస్తున్నారు. Sir additive identity, additive inverse ఏంటి సార్ ఈ డిఫరెన్స్ అంటే ఇక్కడ అడిటివ్ ఐడెంటిటీ ఏంటంటే for example let's take five by two. So five by టూకి మనం ఏమి యాడ్ చేస్తే ఆన్సర్ అదే వస్తుంది, ఫైవ్ బై టూనే. సో ఇక్కడ యాక్చువల్గా ఏమీ యాడ్ చేయకూడదు. సో ఏమి యాడ్ చేయకపోవడాన్ని మనం జీరో అంటాము. అంటే ఇక్కడ ఈ ఐదు బై రెండు యొక్క సంకలన తత్సమాంశము జీరో అవుతుంది. అంటే ఇక్కడ మనకు whole numbers, integers, rational numbers వీటన్నిటికీ అడిటివ్ ఐడెంటిటీ ఏమవుతుందంటే జీరోనే అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ అడిటివ్ ఇన్వర్స్, మనం ఏదైనా ఒక నెంబర్ తీసుకుంటే ఫర్ ఎగ్జాంపుల్, సో ఇదే ఇదే తీసుకుందాం. ఇక్కడ ఫైవ్ బై టూ అనే నెంబర్ తీసుకొని ఈ నెంబర్కు మనం ఏమి యాడ్ చేస్తే ఆన్సర్ జీరో వస్తుంది, డిఫరెన్స్ అబ్జర్వ్ చేయాలి ఇక్కడ మనకు. అంటే ఈ ఐదు బై రెండు యొక్క సంకలన విలోమం ఏమవుతుందంటే అదే number with opposite sign note చేస్తే సరిపోతుంది. సో ఫైవ్ బై టూనే నోట్ చేయాలి విత్ ఆపోజిట్ సైన్. అంటే ఐదు బై రెండుకు మనం ఏమి యాడ్ చేస్తే ఇక్కడ ఆన్సర్ జీరో వస్తుంది అన్నప్పుడు ఐదు బై రెండు యాడ్ చేస్తూ సైన్ మార్చాలి, మైనస్. అదే ఇక్కడ ఇన్ కేస్ ఇలా ఉందనుకుందాం, మైనస్ రెండు బై మూడు. సో మైనస్ రెండు బై మూడు యొక్క సంకలన విలోమం ఏమవుతుందంటే రెండు బై మూడు అవుతుంది. సో ఇక్కడ మైనస్ ఇచ్చారు కాబట్టి దీనికి సైన్ చేంజ్ చేస్తే చాలు, అప్పుడు ఇవి రెండు కూడితే ఆన్సర్ మనకు జీరో వస్తుంది. సో ఇలా అడుగుతున్నారు. దీంతో పాటు ఇంకా ఏం అడుగుతున్నారంటే ఎంఐ అంటే మల్టిప్లికేటివ్ ఐడెంటిటీ, గుణకార తత్సమాంశము. సో ఇక్కడ మల్టిప్లికేటివ్ ఇన్వర్స్, గుణకార విలోమం. సార్ గుణకార తత్సమాంశం, గుణకార విలోమం ఏంటి సార్ ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ అంటే ఈ గుణకార విలోమాన్ని మనం రెసిప్రోకల్ అని కూడా అంటాము. సో ఇక్కడ మల్టిప్లికేటివ్ ఐడెంటిటీ అంటే ఏంటి sir? Let's take for example ఇక్కడ ఉన్న నెంబర్ తీసుకుందాం. ఫైవ్ బై టూకు మనం ఏ నెంబర్తో మల్టిప్లై చేస్తే మనకు ఆన్సర్ అదే వస్తుంది అన్నప్పుడు వన్తో మల్టిప్లికేషన్ చేస్తేనే ఫైవ్ బై టూకు ఆన్సర్ ఫైవ్ బై టూనే వస్తుంది. అంటే ఇక్కడ ఈ వన్ను ఫైవ్ బై టూ ఐదు బై రెండు యొక్క గుణకార తత్సమాంశం అంటాము. అదే గుణకార విలోమం అంటే ఏంటి సార్ అన్నప్పుడు సో సేమ్ ఇదే నెంబర్ తీసుకుందాం ఇక్కడ. సో ఐదు బై రెండుకు మనం ఏ నెంబర్తో మల్టిప్లికేషన్ చేస్తే ఆన్సర్ మల్ వన్ వస్తుంది అంటారు. అంటే అప్పుడు సో ఐదు బై రెండు యొక్క గుణకార విలోమము అంటే ఐదు బై రెండు యొక్క గుణకార విలోమం ఏమవుతుందంటే ఫ్రాక్షన్ తిప్పించి రాయాలి మనం. సో పైన కిందకి, కింద పైకి, అంటే న్యూమరేటర్ డినామినేటర్ తిప్పించి రాయాలి. సో అప్పుడు రెండు బై ఐదు అవుతుంది. అంటే ఇక్కడ ఈ గుణకార విలోమము సంకలన విలోమం డిఫరెన్స్ ఏంటంటే సంకలన విలోమంలో ఫ్రాక్షన్ తిప్పించి రాయం, సైన్ మాత్రమే చేంజ్ చేస్తాము. అదే గుణకార విలోమంలో సైన్ చేంజ్ చేయము, ఫ్రాక్షన్ మాత్రమే తిప్పించి రాస్తాము. సో ఇక్కడ ఈ డిఫరెన్స్ మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేసి చూసుకోవాలి. సో వీటిలో గురించి కూడా ఇస్తున్నారు. నెక్స్ట్ రేషియో, నిష్పత్తికి సంబంధించి ప్రాబ్లమ్స్ చాలా ఇస్తున్నారు. ఎలా ఇస్తారంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక తరగతి గదిలో అరవై మంది విద్యార్థులు ఉన్నారు. వీరిలో ముప్పై ఐదు మంది తరగతి హాజరైన హాజరు అయిన హాజరు కాని విద్యార్థుల మధ్య నిష్పత్తి ఎంత అంటారు. సో అంటే ఇక్కడ అరవై మంది ఉన్నారు, మొత్తం ముప్పై ఐదు మంది వచ్చినారు. సో ఇరవై ఐదు మంది ఆబ్సెంట్ అవుతారు అంతే కదా. మరి వీటి మధ్య నిష్పత్తి కనుక్కోవాలంటే ఏం చేయాలి మనం? సో ఇక్కడ కామన్ ఫ్యాక్టర్ ఏదైతే ఉంటుందో వాటితో మనం డివైడ్ చేస్తే సింపుల్ సింప్లెస్ట్ ఫామ్ వస్తుంది, అదే ఇక్కడ నిష్పత్తి అవుతుంది. సో కాబట్టి ఇదే కాదు, ఇంకా ఈ నిష్పత్తి సంబంధించి కొన్ని చతురస్రం సంబంధించి కానీ, సో చుట్టుకొలత లేదా వైశాల్యం మధ్య నిష్పత్తి కానీ, లేకపోతే దీర్ఘ చతురస్రం సంబంధించి కానీ అడుగుతున్నారు ఇక్కడ. సో రెక్టాంగిల్ సంబంధించి ఏమంటారు, పొడవు వెడల్పు మధ్య నిష్పత్తి ఏమవుతుంది, ఇలా కూడా అడుగుతున్నారు. సో కాబట్టి దీనిపైన కూడా మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ ప్రాఫిట్, లాభము, లాస్, నష్టము. సో లాభం నష్టం నుంచి హండ్రెడ్ పర్సెంట్ క్వశ్చన్ పేపర్లో ఈ క్వశ్చన్ లేకుండా నాకు తెలిసి క్వశ్చన్ పేపర్ అయితే ఉండకపో ఉండొచ్చు. సో కాబట్టి మనం చాలా జాగ్రత్తగా వీటికి సంబంధించి ఫార్ములాస్ అవి రివైజ్ చేసుకుంటూ అవి చూసుకోవాల్సి ఉంటుంది మనం. దీంతోపాటు వడ్డీ, సింపుల్ ఇంట్రెస్ట్, సో సాధారణ వడ్డీ, తర్వాత కాంపౌండ్ ఇంట్రెస్ట్, చక్ర వడ్డీ. ఇక్కడ చక్ర వడ్డీకి సంబంధించి అర్ధ సంవత్సరానికి లెక్క కట్టేటప్పుడు కొంచెం ఎన్ అనేది నెంబర్ ఆఫ్ టర్మ్స్ అనేది కొంచెం జాగ్రత్తగా చూసి వేసుకోవాలి. సో దాని తర్వాత డిస్కౌంట్, రిబేటు, లేకపోతే జిఎస్టీకి సంబంధించి కూడా ఇప్పుడు మన కొత్త క్వశ్చన్స్ ఇస్తున్నారు. అంటే ఒక వస్తువు కొన్న వేళ ఎంతో కొంత ఉంటుంది. సో దానికి ఎంతో కొంత పర్సెంట్ జిఎస్టీ యాడ్ చేసిన తర్వాత మనం అమ్మిన వేళ ఎంత అవుతుంది అని అడుగుతున్నారు. అంటే ఆ జిఎస్టీ పర్సెంట్ ఎంత ఉందో దాని పర్సెంట్ ఇచ్చిన వాల్యూ విలువలు మనం కనుక్కొని తర్వాత మనం ఆన్సర్ కనుక్కోవాల్సి ఉంటుంది. కాబట్టి ఈ ప్రాఫిట్ లాస్, ఈ వడ్డీ సంబంధించి వీటికి కూడా మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ one or two questions compulsory ఇస్తున్నారు. సో ఒకసారి ఇస్తే లాభ నష్టాలపైన ఒక క్వశ్చన్ ఇస్తున్నారు, దాని తర్వాత డిస్కౌంట్ సంబంధించి కానీ లేకపోతే ఈ చక్ర వడ్డీ సంబంధించి కానీ వీటి గురించి కూడా ఇస్తున్నారు ఇక్కడ. సో కాబట్టి ఈ టాపిక్ మనం చాలా చాలా ఇంపార్టెంట్గా చూసుకొని మనం రివ్యూ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది మనకి ఇక్కడ.
Next simple equation or linear equation. So రేఖీయ సమీకరణాల నుంచి హండ్రెడ్ పర్సెంట్ క్వశ్చన్ ఇస్తున్నారు. So one or two questions ఇక్కడ కూడా కంపల్సరీగా వస్తున్నాయి. సో ఎలా ఇస్తున్నారంటే ఒక లీనియర్ ఈక్వేషన్ ఇస్తారు. సో అక్కడ మనం ఆ వేరియబుల్ వాల్యూ ఏదైతే ఉంటుందో ఎక్స్ కానీ వై కానీ జెడ్ కానీ సమ్ పీ కానీ ఆ అన్నోన్ వాల్యూ మనం కనుక్కోవాల్సి ఉంటుంది. సో అది అలా కానీ లేకపోతే ఒక స్టేట్మెంట్ ఇస్తారు మనకు, స్టేట్మెంట్ ఇచ్చి దాన్ని మనం ఈక్వేషన్ ఫామ్లో కింది వాటిలో ఏది అన్నది ఫైండ్ అవుట్ చేయాల్సి ఉంటుంది. లేకపోతే ఒక ఈక్వేషన్ లాగా ఇస్తారు. సో అది కింది వాటిల్లో ఈక్వేషన్ అవుతుందా లేకపోతే ఫర్ ఎగ్జాంపుల్ ఇలా చూద్దాం ఒకసారి, five x plus three equal zero అన్నది కింది వాటిలో ఏమవుతుందని ఆప్షన్స్ ఇస్తారు. ఏమిస్తారు? సమాసము, సమీకరణము. సో ఇలా పైవేవి కావ సంథింగ్ ఏవో ఇలా ఫోర్ ఆప్షన్స్ ఇస్తారు. సో అలాంటప్పుడు ఇక్కడ ఈక్వాలిటీ సైన్ ఉంది కాబట్టి అది ఈక్వేషన్ అవుతుంది. సో ఈక్వాలిటీ సైన్ లేకుండా just five x plus three మాత్రమే ఉంటే అప్పుడు దాన్ని మనం ఎక్స్ప్రెషన్ సమాసం అంటాము. సో ఇలా కూడా వాళ్ళు క్వశ్చన్స్ అడుగుతున్నారు కాబట్టి చాలా జాగ్రత్తగా మనం ఇక్కడ చూసుకోవాల్సిన అవసరం ఉంది. Next squares and square roots, వర్గాలు. సో ఇక్కడ పర్ఫెక్ట్ స్క్వేర్స్ కరెక్ట్ ప్రతిసారి ఇస్తున్నారు. ఎలా ఇస్తున్నారు అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా మనకు sixteen thousand square root of sixteen thousand value అడగచ్చు, sorry square root of sixteen hundred value. తర్వాత ఏదైనా ఒక నెంబర్ ఇచ్చి ఈ కింది వాటిలో మనం ఏ కనిష్ట సంఖ్యతో మనం భాగించినా వచ్చిన విలువ సంపూర్ణ వర్గం అవుతుంది అలా కూడా అడుగుతున్నారు. దాంతోపాటు ఇక్కడ cube roots, cubes and cube roots కూడా అలాగే అడుగుతున్నాడు. సో క్యూబ్ రూట్ ఆఫ్ అని చెప్పి ఒక రూట్లో ఒక విలువ ఇస్తారు, దాని వాల్యూ ఏంటి అన్నది కానీ, లేకపోతే ఒక నెంబర్ ఇచ్చి ఈ కింది వాటిలో ఏ నెంబర్తో మనం భాగించినా లేదా గుణించినా వచ్చే విలువ పర్ఫెక్ట్ క్యూబ్ అవుతుంది, సో పర్ ఖచ్చితమైన ఘనం అవుతుంది అన్నది కూడా మనకి ఇస్తున్నారు. కాబట్టి వీటిపైన కూడా మనం కాన్సన్ట్రేషన్ చేయాల్సిన అవసరం చాలా చాలా ఉంది. దీని తర్వాత ఇంకా పర్సెంటేజెస్, శాతాలు అన్నవి ఖచ్చితంగా ఇస్తున్నారు. సో ఎలా ఇస్తున్నారంటే వీటిలో కూడా మనకు ఏదైనా ఒక ఫ్రాక్షన్ ఇస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ రెండు బై ఐదును శాతం లేక మార్చమని ఇస్తారు, లేదా zero point zero three percent భిన్న రూపంలోకి మార్చండి అని కానీ. సో ఇలా ఇలా నువ్వు భిన్న రూపంలోకి మార్చేటప్పుడు కంపల్సరీగా మనం సింప్లెస్ట్ ఫామ్లో ఉండాలనేది మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. Next perimeter and areas volume. So చుట్టుకొలత సంబంధించి వైశాల్యాలకు సంబంధించి ఘనపరిమాణాలకు సంబంధించి ఇస్తున్నారు. సో ఇక్కడ చుట్టుకొలతకు అనేది సంబంధించి మనం చూసినట్లయితే చతురస్రము, దీర్ఘ చతురస్రం సంబంధించి ఇస్తున్నారు. సో దాంతోపాటు మనం ఇక్కడ ఇంకా ఏం చూసుకోవాలంటే ఏరియాస్ ప్రాబ్లమ్స్కి వస్తే ఇక్కడ కూడా same. So area of square, area of rectangle, area of rhombus ఇస్తున్నారు. సో ఏరియా ఆఫ్ రాంబస్ ఏమవుతుంది, half into D one into D two. ఈ క్వశ్చన్ సంబంధించి నంబర్ ఆఫ్ క్వశ్చన్ పేపర్లో ఈ రాంబస్ సంబంధించి క్వశ్చన్స్ ఇస్తున్నారు కాబట్టి జాగ్రత్తగా చూసుకోవాలి. సో దాంతోపాటు ట్రెపీజియం ఇస్తున్నారు, సమలంబ చతుర్భుజం, ప్యారలలాగ్రం కూడా ఇస్తున్నారు, సమాంతర చతుర్భుజం. క్వశ్చన్స్ ఎలా ఇస్తారంటే వీటిలో ఒక సూత్రం ఇచ్చి ఏదైనా ఈ ఆరిట్లో వైశాల్యానికి సూత్రం ఇస్తారో క్వశ్చన్లో, కింది వాటిలో ఈ సూత్రం ఈ వైశాల్యానికి సంబంధించిన సూత్రం దేనికి సంబంధించినది అని చెప్పి కింద ఫోర్ ఆప్షన్స్ ఇస్తున్నారు. సో కాబట్టి వీటిపైన కూడా మనం చాలా జాగ్రత్తగా మనం చూసుకోవాల్సి ఉంటుంది. సో తర్వాత వాల్యూమ్ సంబంధించి వస్తే మనకి ఇక్కడ ఎస్జిటి పేపర్లో క్యూబ్స్ అండ్ క్యూబాయిడ్ సంబంధించి ఇస్తున్నారు. సో ఎలా ఇస్తున్నారంటే ఒక సమఘనం యొక్క ఘనపరిమాణం కొంత అయితే దాని యొక్క భుజం ఎంత అవుతుందనో, లేదా రెండు సమఘనాలను పక్క పక్కన పేర్చినప్పుడు దాని యొక్క రాబోయే దీర్ఘ ఘనం యొక్క భుజం పొడవు ఏమవుతుందని కానీ ఇలా ఇస్తున్నారు. సో తర్వాత లేదా ఆ రాబోయే ఘన దీర్ఘఘనం యొక్క ఘనపరిమాణం ఏమవుతుందని కానీ ఇస్తున్నారు. అంటే అప్పుడు మనకు పొడవులో మాత్రం మార్పు ఉంటుంది. సో వెడల్పు ఎత్తులో మార్పు ఉండదు కాబట్టి ఆ పొడవు ఎంత మారిందని చూసుకుంటూ మనం అక్కడ వాల్యూమ్ ఫార్ములా సబ్స్టిట్యూట్ చేస్తే మనకు ఆన్సర్ వస్తుంది. సో అలాగే క్యూబాయిడ్ సంబంధించి ఇక్కడ క్యూబాయిడ్ సంబంధించి మనకు త్రీ ఫార్ములాస్ ఉంటాయి. ఏముంటాయి? ఫస్ట్ పక్కతల వైశాల్యం సంబంధించి, సంపూర్ణతల వైశాల్యం సంబంధించి, దాంతోపాటు ఘనపరిమాణం సంబంధించి. సో ఇవి కూడా మనకి ఇస్తున్నారు. సో అవి కూడా మనం కంపల్సరీగా మనం ఇక్కడ చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో దాంతోపాటు ఇక్కడ స్టాటిస్టిక్స్ సంబంధించి సాంఖ్యక శాస్త్రంలో మనకు బాగా మెయిన్గా ఇంపార్టెంట్గా ఏమిస్తున్నారంటే అంక మధ్యమము. ఏం సార్ ఈ అంక మధ్యమం అంటే? సో మీన్ అంటాం దీన్ని మనం, అర్థమెటిక్ మీన్ ఆర్ యావరేజ్ అని కూడా అంటాం, సగటు అంటాం తెలుగులో. సో ఏంటి సార్ ఇది అంటే సగటును కనుక్కోవడం మన ఫార్ములా ఏంటంటే రాసుల మొత్తము బై రాసుల సంఖ్య. ఈ సూత్రం యూజ్ చేసి మనం ఇక్కడ అంకగణిత సగటును కనుక్కోవచ్చు. సో అంకగణిత సగటు ఎలా ఇస్తారంటే ఇంపార్టెంట్ క్వశ్చన్స్. సో ఒక అంకగణిత సగటు ఇస్తారు, కింది సారీ కనిష్ట విలువ ఇస్తారు, గరిష్ట విలువ ఇస్తారు. అయితే కింది వాటిలో అంకగణిత సగటు కానిది ఏది అంటారు. అన్నప్పుడు అంకగణిత మధ్యమం లేదా సగటు అన్నది కంపల్సరీగా ఈ కనిష్ట విలువ గరిష్ట విలువ మధ్యలోనే ఉంటుంది అన్న కాన్సెప్ట్ మనం గుర్తుపెట్టుకుంటే మనం ఈ క్వశ్చన్కి ఆన్సర్ చాలా ఈజీగా మనం సాల్వ్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో దీంతోపాటు ఇక్కడ మీడియన్ మధ్యగతం ఇస్తున్నారు. సో చాలామంది ఇక్కడ మధ్యగతం ఇచ్చినప్పుడు చేసే మిస్టేక్ ఏంటంటే మామూలుగా మధ్యగతం ఇచ్చినప్పుడు మనకు క్వశ్చన్స్ ఎలా ఇస్తారు, ఇచ్చిన డేటాను మనం మనం ఏం చేయాలి అంటే ఇచ్చిన డేటాను అసెండింగ్ ఆర్డర్లో కానీ డిసెండింగ్ ఆర్డర్లో అరేంజ్ చేసిన తర్వాత మాత్రమే ఇక్కడ మనం మధ్యగతం కనుక్కోవాలి. ఇలా మధ్యగతం కనుక్కునేప్పుడు మళ్ళీ ఒక రెండు విలువలు ఉంటాయి. సో ఏంటంటే ఫస్ట్ ఈవెన్ నెంబర్స్ ఉన్నప్పుడు అంటే ఇచ్చిన డేటాలో సంఖ్యలన్నీ సరి సంఖ్య ఉన్నప్పుడు, తర్వాత బేసి సంఖ్య ఉన్నప్పుడు. బేసి సంఖ్య ఉన్నప్పుడు మనకు పెద్ద ప్రాబ్లం రాదు, ఎగ్జాక్ట్ మిడిల్ వాల్యూ ఏదైతే ఉంటుందో అదే ఇక్కడ మీడియన్ అవుతుంది. అదే సరి సంఖ్య ఇచ్చినప్పుడు ఏం చేయాలి మనం, మధ్యలో రెండు విలువలు మిగిలిపోతాయి, ఆ రెండింటికి సగటు కనుక్కున్న తర్వాత వచ్చేదే మనకు అక్కడ మీడియన్ అవుతుంది. దీన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. Next mode. Mode అంటే ఏం చెప్పుకున్నాం మనం? సో అక్కడ ఫ్రీక్వెంట్లీ అన్నాం, తరచుగా రావడము, పదే పదే రావడం. అంటే ఇచ్చిన డేటాలో ఎక్కువ సార్లు ఏదైతే రిపీట్ అవుతూ ఉంటుందో సో దాన్ని మనం ఇక్కడ బాహులకంగా తీసుకుంటాము. సో దీంతో పాటు మనకు ఇంకా ఇంపార్టెంట్ ఏంటంటే రేంజ్, వ్యాప్తి అన్నది కూడా ఇస్తున్నారు. ఏంటి సార్ ఈ వ్యాప్తి అంటే గరిష్ట విలువ మైనస్ కనిష్ట విలువ. ఇచ్చిన డేటాలో సో పెద్ద విలువ ఏది ఉంటుందో దాంట్లో నుంచి చిన్న విలువ మనం తీసేస్తే మనకు ఆన్సర్ వస్తుంది.
నెక్స్ట్ మనకి ఇక్కడ యాంగిల్స్ సంబంధించి ఇస్తున్నారు. హండ్రెడ్ పర్సెంట్ క్వశ్చన్ ఉంటుంది. సో ఎలా ఉంటుంది అంటే ఇక్కడ ఇచ్చిన వాల్యూస్ అక్యూట్ యాంగిల్స్ కానీ, సో అల్ప కోణం కానీ, అధిక కోణం కానీ, తర్వాత లంబ కోణం కానీ, సరళ కోణం గురించి కానీ, తర్వాత రిఫ్లెక్స్ పరావర్తన కోణం కానీ, తర్వాత కంప్లీట్ యాంగిల్ సంపూర్ణ కోణం గురించి కానీ ఇస్తున్నారు. దీంతోపాటు పెయిర్ ఆఫ్ యాంగిల్స్కి వచ్చినప్పుడు కాంప్లిమెంటరీ పూరక కోణాల గురించి కానీ, తర్వాత సప్లిమెంటరీ సో సంపూరక కోణాల గురించి కానీ అడుగుతున్నాం. సో కాంప్లిమెంటరీ అంటే యాంగిల్స్ ఏం చెప్పుకున్నాం మనం? సో ఏవైనా రెండు కోణాల మొత్తము కూడినప్పుడు తొంభై డిగ్రీలు వస్తాయి. అంటే రెండు కోణాల మొత్తం తొంభై డిగ్రీలు అయితే ఆ రెండు కోణాలను కాంప్లిమెంటరీ యాంగిల్స్ పూరక కోణాలు అంటారు. సో సప్లిమెంటరీ యాంగిల్స్ అంటే ఏం చెప్తారు ఇక్కడ? సంపూరక కోణాలు. ఏవైనా రెండు కోణాల మొత్తం నూట ఎనభై డిగ్రీలు అయినప్పుడు సో వాటి మనం సప్లిమెంటరీ యాంగిల్స్ సంపూరక కోణాలు అని చెప్తాం. సో దీంతో పాటు మనకు ఇంకా ఏమిస్తున్నారంటే ఇక్కడ రేఖీయ ద్వయము, సో లీనియర్ పేర్, ఏవైనా రెండు ఆసన్న కోణాల మొత్తం నూట ఎనభై డిగ్రీలు అయితే వాటిని మనం రేఖీయ ద్వయం అంటాము. సో వీటి గురించి కూడా మనకు ప్రాబ్లమ్స్ ఇస్తున్నారు కాబట్టి మనం చాలా జాగ్రత్తగా మనం ఒకసారి చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నెక్స్ట్ పాలినామియల్స్, బహుపదులకు సంబంధించి ఇక్కడ బేసిక్ ఆపరేషన్స్ ఇస్తున్నారు. ఎలా ఇస్తున్నారంటే రెండు బహుపదులు ఇస్తారు, వాటి మొత్తం అడుగుతారు. లేకపోతే ఈ బహుపది నుంచి మనం ఏమి తీసివేస్తే మనకు ఆన్సర్ వస్తుందని చెప్పి ఇంకొకటి ఇచ్చి ఉంటారు బహుపది. సో ఇలా ఇస్తున్నారు. లేదా ఒక బహుపది ఇచ్చి బై బహుపది ఇచ్చి వీటి యొక్క సింప్లెస్ట్ ఫామ్ సంక్షిప్త రూపం అని అడుగుతున్నారు. సో అవి కూడా ఇవ్వచ్చు. దాంతోపాటు A plus B whole square ఈ ఫార్ములా సంబంధించి కానీ, A minus B whole square formula సంబంధించి కానీ, తర్వాత A plus B into A minus B formula సంబంధించి కానీ, లేకపోతే X plus A into X minus B formula సంబంధించి కానీ అడుగుతున్నారు. సో ఇవి కూడా మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. సో దీని తర్వాత ఒక పాలినామియల్ ఇచ్చి దానికి డిగ్రీ అడుగుతున్నారు. సో పరిమాణం ఎంత అన్నది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. సో అది కూడా మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. సో తర్వాత మోనోమియల్ అడుగుతున్నారు, ఏకపది, ద్విపది, తర్వాత త్రిపది, బహుళపది, ఇవి కూడా అడుగుతుంది. మోనోమియల్, బైనామియల్, ట్రైనామియల్ అని చెప్పి. సో వాటి కూడా మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. And next fractions. So ఇక్కడ ఫ్రాక్షన్స్ మన భిన్నాలు రకాలు చూస్తే నెంబర్ వన్ ప్రాపర్ ఫ్రాక్షన్, క్రమ భిన్నము, తర్వాత ఇంప్రాపర్ అపక్రమ భిన్నము, నెక్స్ట్ మూడవది మిక్స్డ్ ఫ్రాక్షన్, సో మిశ్రమ భిన్నం అని అడుగుతున్నారు. సో ఇక్కడ ఇంపార్టెంట్ బాగా ఏమడుగుతున్నారంటే సో ఒక మిక్స్డ్ ఫ్రాక్షన్ మనం అపక్రమ భిన్నంలోకి ఎలా మార్చాలి, లేదా ఒక అప అపక్రమ భిన్నం ఇచ్చినప్పుడు దాన్ని మనం మిక్స్డ్ ఫ్రాక్షన్లోకి ఎలా మార్చాలి అన్నది కూడా అడుగుతున్నారు. సో వాటి కూడా ఒకసారి చూసుకోవాలి మనం. దీంతోపాటు ఒక భిన్నాలు ఇచ్చి భిన్నాల సంకలనం కానీ, for example two by three plus five by six విలువ ఈజీగా ఇవ్వాలనుకుంటే ఇలా ఇవ్వచ్చు, లేదా కొంచెం కష్టంగా ఇవ్వాలనుకున్నప్పుడు ఇక్కడ three by two plus five by nine ఇలా ఇచ్చిన మనం ఇక్కడ ఎల్సిఎం ఫైండ్ అవుట్ చేసి మనం చేయాల్సిన అవసరం ఉంటుంది. సో అలా కూడా ఇవ్వచ్చు. దాంతోపాటు ఈక్వలెంట్ ఫ్రాక్షన్స్, సో సమాన భిన్నాలని అడుగుతున్నారు. అంటే క్వశ్చన్లో ఒక భిన్నం ఇస్తారు, దాని యొక్క సమాన భిన్నం ఏమవుతుంది అన్నప్పుడు ఆ క్వశ్చన్ పేపర్లో ఇచ్చిన ఆ క్వశ్చన్ మనం సింప్లెస్ట్ ఫామ్లో రాయాలి. సో అప్పుడు మనం దానికి సమాన భిన్నం అవుతుంది. సో దాని తర్వాత ఇంకా ఏమడుగుతున్నారంటే ఇక్కడ మనకు లైక్ ఫ్రాక్షన్ సంబంధించి కూడా మనకు బాగా అడుగుతున్నారు. సజాతి భిన్నాలు. సో అంటే డినామినేటర్కు సారీ హారాల్లో ఒకే విలువ ఉంటే అలాంటి వాటిని మనం లైక్ ఫ్రాక్షన్ సజాతి భిన్నాలు అంటాం. వాటితో పాటు మనకు ఈ కింద ఇచ్చిన వాటిలో ఏ భిన్నం పెద్దది ఏది చిన్నది అని అడుగుతున్నారు. సో అది కూడా మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ నెక్స్ట్ ఇక్కడ మనకు ఫేసెస్, వర్టిసెస్, ఎడ్జెస్. సో తలాలు, శీర్షాలు, అంచులు ఎలా ఇస్తున్నారంటే ఒక సమగణం ఇచ్చి సమగణంకు ఎన్ని తలాలు ఉన్నాయి, ఎన్ని శీర్షాలు ఉన్నాయి, ఎన్ని ఎడ్జెస్ ఉన్నాయని చెప్పి అడుగుతున్నారు. దాంతోపాటు ఒక దీర్ఘగణం కూడా ఇలాగే అడుగుతున్నారు. సో దాంతోపాటు ఒక త్రిభుజాకార పట్టకము. సో ఇలా త్రిభుజాకార పట్టకం ఉన్నప్పుడు దాని యొక్క తలాలు ఎన్ని ఉన్నాయి, శీర్షాలు ఎన్ని ఉన్నాయి, అంచులు ఎన్ని ఉన్నాయి అని కూడా అడుగుతున్నారు. వాటిపైన గురించి మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. సో దాంతోపాటు సిమెట్రీకి సంబంధించి కూడా, సో దాంతోపాటు సిమెట్రీ సౌష్ఠవం సంబంధించి కూడా మనకు అడుగుతున్నారు. అంటే ఒక చతురస్రానికి మనం ఎన్ని సౌష్ఠవ రేఖలు మనం గీయగలం కానీ, లేదా ఒక దీర్ఘ చతురస్రం కానీ మనం ఎన్ని గీయగలం కానీ ఇలా అడుగుతున్నారు. లేకపోతే ఆల్ఫాబెట్స్ ఉన్నాయి ఏ నుంచి బి జెడ్ వరకు. సో వీటిలో ఒక ఒకే ఒక రేఖీయ సౌష్ఠవం గీసే లెటర్స్ ఎన్ని కానీ కానీ లేకపోతే రెండు ఎన్ని కానీ కానీ సో కింద ఆప్షన్స్ ఇస్తే వీటిలో ఒకటి కంటే ఎక్కువ గీయగల సారీ రెండు కంటే ఎక్కువ సౌష్ఠవాక్షరాలు గీయగల అక్షరాలు ఎన్ని ఇలా అడిగే అవకాశం మనకి ఇక్కడ చాలా ఉంది. కాబట్టి ఈ సిమెట్రీ పైన కూడా మనం చాలా చూసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనకు ఇకపోతే మనకు ఈ ఎక్స్పోనెన్షియల్ పవర్స్, సో ఘాతాలు ఘాతాంకాలు కూడా మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. సో ఇలా ఇస్తారు. For example, so two to the power of five x is equal to eight to the power of four అయితే ఎక్స్ విలువ ఎంత అని. అంటే ఇక్కడ మనకు ఈ ఎయిట్ మనం బేస్ టూలే కన్వర్ట్ చేస్తూ అప్పుడు భూములు సమానం కాబట్టి ఘాతాంకాలు కూడా సమానం అవుతాయి అన్న కాన్సెప్ట్తో మనకి ఇక్కడ ఈ ఘాతాంకాలు ఏవైతే ఉన్నాయో రెండింటిని మనం సమానం చేసుకుంటే సింప్లిఫై చేసిన తర్వాత మనకు ఎక్స్ వాల్యూ వచ్చేలాగా మనకు క్వశ్చన్స్ ఇస్తున్నారు. సో కాబట్టి my dear friends, అందరూ ఒకటే గుర్తుపెట్టుకోండి, మనం ఏవైతే చెప్తున్నామో వీటిని ఒకసారి మీరు అందరూ మీ మీ మెటీరియల్స్ ఏవైతే ఉంటాయో వాటిని మీరు దగ్గర పెట్టుకొని ఒకసారి అన్నింటినీ మనం రివిజన్ చేసుకుంటే మనకు రేపు పొద్దున ఎగ్జామ్లో మనకు చాలా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి మనం ఈ వీడియో చేశాము. దయచేసి లైక్ చేయండి, కుదిరితే కామెంట్ చేసి ఈ వీడియో ఎలా ఉందని చెప్పి కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్కు టెట్ అండ్ డిఎస్సి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ మీరు షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you, thank you very much to you all.